సృష్టికర్త బ్రహ్మ ఈ సృష్టిని ప్రారంభించేటప్పుడు కాలాన్ని 4 యుగాలుగా విభజించాడు. అవి satyayuga, tretayuga, dwaparayuga, kaliyuga. హిందూ గ్రంథాల ప్రకారం ఈ సృష్టి సత్యయుగంతో మొదలై కలియుగంతో ముగుస్తుంది. కలియుగం అంతమైన తరువాత మళ్ళీ సత్యయుగం నుంచి ఈ కాలచక్రం ప్రారంభమవుతుంది. ఇలా నిరంతరము ఈ కాలచక్రం అనేది కొనసాగుతూ ఉంటుంది. ఇలా ఈ సృష్టి ప్రారంభం నుంచి జరుగుతూ ఉంది. పురాణాల ప్రకారం ఇప్పుడు మనం ఉంటున్న ఈ కాలం కాలచక్రంలోని 23వది. లింగ పురాణంలో యుగాలకు సంబంధించిన పూర్తి వివరాలు మీరు తెలుసుకోవచ్చు. అసలు బ్రహ్మదేవుడు కాలాన్ని ఇలా 4 యుగాలుగా ఎందుకు సృష్టించాడు? ఈ 4 యుగాల్లో మనుషుల పరివర్తన ఎలా ఉంటుంది? సత్యయుగంలో ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా 1,00,000 సంవత్సరాలు జీవించిన మనిషి కలియుగం వచ్చేసరికి అల్పాయుషులుగా ఎందుకు చనిపోతున్నాడు? ఇలాంటి ఎన్నో విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా satyayuga. ఈ యుగాన్ని కృతయుగం అని కూడా అంటారు. ఈ సత్యయుగంలో ధర్మం 4 పాదాలపై నడిచేది. ఈ యుగంలో జీవించిన ప్రజలు ఎంతో భక్తి శ్రద్ధలతో నిత్యం దైవారాధన చేసుకుంటూ ఎటువంటి బాధలు లేకుండా చాలా సంతోషకరమైన జీవితాన్ని గడిపేవారు. సత్యయుగంలో స్వార్థం, కుళ్ళు, కుతంత్రాలు, అసత్యం, గర్వం, కామం, క్రోధం, మదమాత్సర్యాలాంటి ఎటువంటి చెడు అవలక్షణాలు ఉండేది కాదు. అప్పట్లో ప్రజలు ఎటువంటి గొడవలు లేకుండా ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటూ చాలా సంతోషంగా ఉండేవాళ్ళు. సకాలంలో వర్షాలు పడుతూ పాడి పంటలతో పశు సంపదతో ఈ సత్యయుగం స్వర్ణయుగంలా ఉండేది. ఈ యుగంలో జీవించిన మనుష్యులు సుమారు 32 అడుగుల ఎత్తులో ఉండేవారు. ఇంకా వీరు ఇంద్రియాల్ని తమ ఆధీనంలో ఉంచుకునేవారు. అందువలన వీరికి ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉండేది కాదు. ఈ సత్యయుగంలో జీవించిన వారు ఎంతో బలవంతులుగా, చాలా చురుగ్గా, ఆరోగ్యవంతులుగా ఉండడం వలన వారికి అకాల మరణాలు అనేది కూడా ఉండేది కాదు. వాళ్ళు సుమారు 1,00,000 సంవత్సరాలు జీవించేవాళ్ళు. ఇంకా వారికి స్త్రీలు, పురుషులు, ప్రభువు, ప్రజలు అనే భేదం ఉండేది కాదు. అందరూ సమానంగా ఉండేవాళ్ళు. తక్కువ ఎక్కువ అనే భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ విద్యాబుద్ధులు, వేదశాస్త్రాలు నేర్చుకుంటారు. పతిసేవ చేసుకుంటూ తన పిల్లల్ని, వయసు మళ్ళిన పెద్దల మంచి చెడులు చూసుకుంటూ ఉండే స్త్రీలు, కుటుంబం కోసం నిత్యం శ్రమించే పురుషులు, విద్యాబుద్ధులు నేర్చుకుంటూ పెద్దల మాట జవదాటని పిల్లలు, ఇలా ఎవరికి వారు తమ తమ బాధ్యతలను నిర్వర్తిస్తూ ఎంతో చక్కగా జీవితాన్ని గడిపేవారట. ఇంకా ఈ సత్యయుగంలో జీవించిన వారు ఎందరో ముక్తి మార్గాన్ని చేరుకోవాలని ఆశ్రమ జీవితాన్ని గడుపుతూ నిత్యము ఆ దేవుడి ఆరాధనలో ఉంటూ ధ్యానం, తపస్సు చేసుకుంటూ చివరికి ముక్తిని పొందేవారట. ఇలా ఈ సత్యయుగము సుమారు 17,28,000 సంవత్సరాలు ఉన్నదట.
ఈ యుగంలో నారాయణుడు లక్ష్మీదేవి సహితంగా ఈ భూమిని పరిపాలించాడు. ఈ సత్యయుగంలోనే శ్రీ మహావిష్ణువు అత్తి వరదరాజస్వామిగా కాంచీపురంలో స్వయంభుగా వెలిశాడు. ఇక tretayuga. ఈ యుగంలో ధర్మం 3 పాదాలపై నడిచేది. ఈ యుగంలోనే క్షత్రియులు, బ్రాహ్మణులు, వైశ్యులు, శూద్రులు అంటూ మనుషుల్ని వేరు చేశారు. స్వార్థం, ఈర్ష్య, ద్వేషాలు, అత్యాశ, అసత్యం లాంటి ఎన్నో వినాశకరమైన అవలక్షణాలు కలిగిన వారు ఈ యుగంలోనే పుట్టుకొచ్చారు. దీని కారణంగా ఈ త్రేతాయుగంలోని వారికి అనారోగ్యం, అల్పాయుషు, యుద్ధాలు, అకాల మరణాలు ఈ యుగం నుంచే ప్రారంభమయ్యాయి. ఈ త్రేతాయుగంలో మనిషి ఆయుష్ 10,000 సంవత్సరాలుగా మారిపోయింది. ఇంకా ఈ యుగంలో ఎందరో రాక్షసులు పుట్టుకొచ్చారు. దైవ ఆరాధనలు జరగకుండా పాడు చేయడం, యజ్ఞయాగాదులను నాశనం చేయడం, ప్రజలను హింసించడం, స్త్రీ వ్యామోహంతో ఇతరుల భార్యలను అపహరించే వాళ్ళు, చాడీలు చెప్పి గొడవలు పెట్టేవాళ్ళు, ఇలా ఎన్నో ధర్మ విరుద్ధమైన పనులు చేసేవాళ్ళు ఈ త్రేతాయుగంలో పుట్టుకొచ్చారు. అప్పుడే శ్రీ మహావిష్ణువు శ్రీరాముడిగా అవతరించి రావణాసురుడు లాంటి ఎందరో రాక్షసుల్ని సంహరించి రామరాజ్యాన్ని స్థాపించాడు. అలా ఈ త్రేతాయుగము 12,96,000 సంవత్సరాలు సాగింది. ఇక ఆ తరువాత dwaparayuga ప్రారంభమైంది. ఈ dwaparayuga లో ధర్మం 2 పాదాలతో నడిచింది. ఈ యుగంలో మనుషులలో కామం, క్రోధం, ఈర్ష్యాద్వేషాలు, మదమాశ్చర్యాలు పెరిగి తమ సుఖ సంతోషాల కోసం ఎంతటి పాపకార్యానికైనా పాల్పడే వాళ్ళు పుట్టుకొచ్చారు. స్త్రీలకు విలువ ఉండేది కాదు. స్త్రీని తమ సొత్తుగా భావించి తమ ఆధీనంలో ఉంచుకోవాలని ప్రయత్నిస్తారు. తల్లిదండ్రులు తమ పిల్లలపై ఉన్న వాత్సల్యం వలన వారు చేస్తున్న అధర్మాన్ని సహిస్తారు. పిల్లలు పెద్దల మాట వినరు. రాజ్యాధికారం కోసం ఎంతటి నీచమైన పనులు చేయడానికి కూడా వెనకాడరు. తన తల్లిదండ్రులు, అన్నదమ్ములు, తన బంధుగణం అంతా పోయినా కూడా తాను రాజు అయితే చాలు అని అనుకునే వాళ్ళు ఈ యుగం నుంచి పుట్టుకొచ్చారు. ఇక ఈ ద్వాపర యుగం నుంచే కుల విద్వేషాలు రగిలాయి. మనుషులకి కాక వారి కులాలను బట్టి విలువ కట్టేవాళ్ళు. అందువలన కొన్ని వర్గాల వారికి సత్యయుగంలోలా వేదశాస్త్రాలు నేర్చుకునే అవకాశం అనేది ఉండేది కాదు. అలా ఈ dwaparayuga పాపాలతో నిండిపోవడంతో ఆ శ్రీ మహావిష్ణువు కృష్ణుడిగా అవతరించి మహాభారత యుద్ధాన్ని నడిపించి ఈ భూమిపై ఉన్న పాపభారాన్ని తగ్గించి చివరిగా శ్రీకృష్ణుడు తన అవతారాన్ని చాలించి వైకుంఠం చేరుకోవడంతో ఈ dwaparayuga ముగుస్తుంది. ఈ dwaparayuga 8,64,000 సంవత్సరాల పాటు సాగింది. ఈ యుగంలోని మనుషుల ఆయుష్ 1000 సంవత్సరాలుగా ఉండేది.
ఇక చివరిగా kaliyuga. ఈ యుగంలో ధర్మం కేవలం ఒక్క పాదంతో మాత్రమే నడుస్తూ ఉంది. చిన్న పెద్ద, తల్లి బిడ్డ, అక్క చెల్లి అనే వావి వరుసలు లేని దుర్మార్గులు పుట్టుకొచ్చారు. ఒక్కరోజు కూడా అబద్ధాలు మాట్లాడకుండా ఎవరూ ఉండలేరు. దేవుడి పేరుతో ప్రజల ధనాన్ని కొల్లగొట్టే వాళ్ళు పుట్టుకొస్తారు. మనుషులలో దేవుడిపై నమ్మకం, భక్తి రాను రాను నశిస్తుంది. పాపం చేస్తే శిక్ష తప్పదు అని తెలిసినా కూడా ఏమాత్రం భయం లేకుండా పాపాలు చేయడానికి పూనుకుంటారు. మంచివారి మాటలకు విలువ పోతుంది. ప్రజలని దోచుకునే వాళ్ళు నాయకులు, దొరలు అవుతారు. అలాంటి వాళ్ళకే ఈ ప్రజలు పట్టం కడతారు. ప్రజలకు రక్షణ కరువు అవుతుంది. వర్ణద్వేషాలు, మతద్వేషాలు పెరుగుతాయి. ఈ యుగంలో ఉన్న మనుషులకు రాను రాను దైవభక్తి, గురుభక్తి ఏమాత్రం లేకుండా పోతుంది. తల్లిదండ్రులపై ప్రేమ నశిస్తుంది. మంచివారికి ఈ కలియుగంలో స్థానం ఉండదు. ఈ యుగంలో మంచిగా బ్రతకాలి అని అనుకునేవారు ఎన్నో అవమానాలను, ఎన్నో ఆపదలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇలా ఇంకా మనం చెప్పుకోలేని చేదు సంఘటనలు ఎన్నో జరుగుతాయి. మనిషి రాక్షసుడి కన్నా ఘోరంగా మారిపోతాడు. ఈ భూమిపై ఎన్నో మారణ హోమాలు జరుగుతాయి. విలాసాలకు, భోగాలకు అలవాటు పడిన మనిషి తన స్వార్థం కోసం పచ్చగా ఉండే ఈ భూమిని చెప్పుకోలేనంత విధంగా నాశనం చేస్తాడు. ఇలా ప్రకృతికి విరుద్ధంగా ప్రవర్తించడం వలన కలియుగంలోని మనుషులకు ఎన్నో అనారోగ్య సమస్యలు, అంటువ్యాధులు పుట్టుకొచ్చి అల్పాయుషులుగానే ఎంతోమంది చనిపోతారు. కలియుగంలో మనిషి ఆయుష్ 100 సంవత్సరాల నుండి తగ్గుతూ వస్తుంది. అలా ఈ కలియుగంలో పాపభారం పెరిగినప్పుడు ఆ శ్రీ మహావిష్ణువు కల్కి అవతారం ఎత్తి కలియుగంలో ఉన్న దుష్టులందరినీ సంహరించి కలియుగాన్ని సమాప్తం చేసి మళ్ళీ ధర్మం 4 పాదాలపై నడిచిన ఆ సత్యయుగాన్ని స్థాపిస్తాడని మన హిందూ ధర్మం చెబుతుంది. ఇక ఈ కలియుగం 4,32,000 సంవత్సరాలు ఉంటుందని చెప్పబడింది. పురాణాల ప్రకారం సత్యయుగం నుండి కలియుగానికి చేరుకునే క్రమంలో మనిషి ఎన్నో మార్పులు చెందాడు. దైవభక్తి నశించి దైవాన్ని వేలెత్తి చూపించే స్థాయికి చేరుకున్నాడు. ధర్మం నశించి మంచి అనేది లేకుండా ఎన్నో చెడు అవలక్షణాలకు మనిషి బానిస కావడం వలన మనుషుల సగటు ఎత్తు, ఆయువు పరిమాణం, తెలివితేటలు తగ్గుతూ వచ్చాయి. సత్యయుగంలో మనిషి 1,00,000 సంవత్సరాలు జీవిస్తే త్రేతాయుగానికి 10,000కు చేరుకుంది. ఇక ద్వాపర యుగానికి వచ్చేసరికి మనిషి ఆయుస్సు 1000 సంవత్సరాలుగా మారింది. ఆ తరువాత కలియుగం ప్రారంభమైంది. ప్రస్తుతం ఈ కలియుగం ప్రారంభమై 5000 సంవత్సరాలు గడిచిపోయింది. ఈ యుగంలో మానవుడి సగటు ఆయుస్సు 100 ఏళ్ల కంటే తక్కువే. ఇంకా ఈ కలియుగం అంతమయ్యే నాటికి మనిషి ఆయుష్ 12 ఏళ్లకు తగ్గుతుందని భగవద్గీతలో పేర్కొనబడింది.
మన హిందూ ధర్మానికి సంబంధించిన ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సపోర్ట్ చేయాలనుకుంటే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మరొక మంచి కంటెంట్ ఉన్న వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటూ మీ subbu. జై శ్రీరామ్, జై హింద్.